ఇప్పుడు చైనాలో చీపులు ఉండవని ఎవరు భయ్యా మీకు చెప్పింది? చూడండి, చింపిరి చింపిరిగా క్యూట్ క్యూట్ గా ఉంది. చైనీస్ నూడిల్ చేయడానికి చింపిరి చీపిరి. బ్రో పేరు వచ్చేసి చిమ్సన్. అంటే నిజం పేరా అంటే లేదు భయ్యా, మనం పెట్టుకున్నాం. చిమ్సన్ అంటే ఏంటి అని చెప్పేసి అంటే చైనాలో ఉండే జిమ్ కెళ్ళే సన్ అనమాట. అందుకే ఈ సన్ ఏం చేస్తాడు భయ్యా అని చెప్పేసి అంటే గుడ్డు నూడిల్స్ చేస్తాడు భయ్యా. ఫస్ట్ ఏమో పెనం మీద గుడ్డు వేసేసుకుని చేతికి దొరికిన పదార్థాలు మొత్తం ఉస్మే డాల్ది. ఇంతకీ కరకరగా ఉంది, గుడ్లు వేసాడు ఏంటి భయ్యా అని చెప్పేసి అంటే అది ఏట్లేదు భయ్యా, మనకి ఇప్పుడు పంది మాంసం ఉంటుంది కదా, దాన్ని మంచి కడిగేసి ఉడకేసి ఎండబెట్టిన తర్వాత దాంట్లో వేస్తారనమాట. కరకరలాడిపోతూ రుచి రుచుకుంటుందంట. మరి అయ్యి అయితే డాన్స్ చేస్తున్నాడు, మామూలుగా చేయట్లేదు. ఇంతకీ సొక్క ఎందుకు వేసుకోలేదు భయ్యా అంటే మనం చింసన్ కదా అందుకని వేసుకోలేదు అని చెప్పేసి అన్నాడు. అవి మొత్తం వేసిన తర్వాత తిప్పుతున్నాడు, తిప్పే తిప్పు తిప్పుతున్నాడు, తిప్పే తిప్పు అన్నట్టుంది పరిస్థితి. ఈ బ్యాక్ సైడే కాదు ఫ్రంట్ సైడ్ కూడా చూపిస్తా ఆగు అని చెప్పేసి కెమెరా అయితే మనం తీసుకుని ఫ్రంట్ సైడ్ నుంచి అన్నయ్య అయితే లేపి లేపి కొట్టేది మనం చూపిస్తున్నాం అనమాట. ఏం కొడుతున్నాడు ఏం కొడుతున్నాడు, ఫుల్ లేపుడే లేపుడు. ముందు నుంచి చూస్తుంటే నాకు ఒక డౌట్ వచ్చింది భయ్య, ఇంతకీ ఆ మంట అంతగానం ఎందుకు వేసేస్తున్నావు, నువ్వు కొంపతీసి చలి కాసుకుంటున్నావా అని చెప్పేసి ఒక మాట పూషనేకెళ్ళి పక్కకైతే వెళ్ళిపోయా అనమాట. పక్కకి వెళ్ళాక తెలిసింది భయ్య, చిమ్సన్ బో చిమ్సన్ బో మనది కొంచెం నార్మల్ గా కనిపిస్తుంది, కలర్ ఏదైనా యాడ్ చేయవా అని చెప్పేసి అంటే ఓకే ఓకే అని చెప్పేసి కొంచెం గరం మసాలా ఉప్పు కారం అయితే వేస్తాడనమాట. అలా మెల్లి గడ్డ కూడా వేసిండు. దాని తర్వాత చేతికి దొరికింది మొత్తం వేసిండు. లాస్ట్ కి రైస్ వేసి గిర్రా గిర్రా తిప్పిండు, పైకి కిందకి లేపిండు, కర్రే కర్రే నూనె పోసిండు. నీ మంటకి నీ వంట బిల్లు ఎక్కువ వస్తుంది భయ్యా అని చెప్పేసి అంటే ఓకే ఓకే హోగయా అని చెప్పేసి ఇగో ఇంత వేడి వేడిది ప్లాస్టిక్ డబ్బాలో వేసి ప్యాక్ అయితే చేసిండు. బాగుంది కదా చూడడానికి అయితే. మీకు ఇంతకి నూడిల్స్ సిస్టమా ఫ్రైడ్ రైస్ సిస్టమా కమెంట్ చేసి సబ్స్క్రైబ్.